Nampally కోర్టుకు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. దీంతో అలర్ట్ అయిన పోలీసులు కోర్టు నుంచి అందరినీ బయటికి పంపించారు. కోర్టు దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేపట్టింది. మధ్యాహ్నం 2 గంటలకు కోర్టు పేలిపోతుందని మెయిల్ చేశారు దుండగులు. మెయిల్ రాగానే సిబ్బంది అలర్ట్ అయ్యారు. జడ్జిలతో సహా అందరినీ బయటికి పంపించారు. నాంపల్లి కోర్టుకు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. దీంతో అలర్ట్ అయిన పోలీసులు కోర్టు నుంచి అందరినీ బయటికి పంపించారు. కోర్టు దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. బాంబు స్క్వాడ్ తనిఖీలు చేపట్టింది. మధ్యాహ్నం 2 గంటలకు కోర్టు పేలిపోతుందని మెయిల్ చేశారు దుండగులు. మెయిల్ రాగానే సిబ్బంది అలర్ట్ అయ్యారు. జడ్జిలతో సహా అందరినీ బయటికి పంపించారు.